Hi friends, welcome back to my YouTube channel madhuthomouni. నేను ఈరోజు easy and tasty egg curry అనేది మీకు చూపించబోతున్నాను. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ do comment. First అయితే ఎగ్స్ని కొంచెం ఫ్రై చేసుకుందామండి, టేస్ట్ అయితే బాగుంటుంది. దానివల్ల ఒక పాన్ తీసుకున్నాను, కొంచెం అంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి, కొంచెం సరిపోతుంది. ఇందులోకి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి, కొంచెం సరిపోద్ది. కొంచెం అంత పసుపు యాడ్ చేసుకోండి. రెండింటిని కొంచెం కలిపేసేయండి, బాగా కరిగిపోయేలాగా. ఉప్పు అనేది కరగాలి కొంచెం. ఇప్పుడు ఉడికించుకున్న గుడ్లు దీంట్లోకి యాడ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ అనేటివి కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంకొక కడాయి తీసుకున్నాను, దాంట్లోకి ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాము, మీకు తగినంత. కొంచెం ఆవాలు అనేటివి యాడ్ చేసుకుందాము, కొంచెం జీలకర్ర. చిటపట అన్నాక ఆవాలు. ఇప్పుడు ఆనియన్స్ అనేటివి యాడ్ చేస్తాము. బాగా కలిపేసుకోండి ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా. కొంచెం అంత ఉప్పు, పసుపు అనేది టేస్ట్కి తగ్గంత కొంచెం యాడ్ చేసుకోండి. బాగా కలిసిపోయేలాగా కాసేపు ఫ్రై అవ్వాలి, టైం పడుతుంది. బ్రౌనిష్ కలర్ అయ్యేదాకా ఉంచితే టేస్ట్ అనేది బాగుంటుంది. టమోటా అనేది యాడ్ చేశానండి. ఇప్పుడు రెండు ఒకసారి కలిపేసుకొని కాసేపు మగ్గనిస్తే సరిపోతుంది. సార్ బాగా అనేది కలిపేసుకోండి. చూడండి టమోటాలు మగ్గిపోవచ్చాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచేస్తే మగ్గిపోతాయి. సార్ బాగా కలిపేసుకోండి, లేదంటే అడుగు అనేది మాడిపోతుంది, బాండిలంతా మాడిపోద్ది. కలుపుకోవడం వల్ల మాడదు, మాడిపోకుండా టేస్టీగా వస్తుంది కర్రీ. చూడండి బాగా మగ్గిపోయి ఒకసారి కలిపేసుకున్నాము.
ఫ్రై చేసుకున్న ఎగ్స్ అనేటివి ఇప్పుడు యాడ్ చేసుకున్నాము. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తగినంత కారం అనేది యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకోండి, కారం కర్రీకి అంతా కలిసిపోయేలాగా. వాటర్ అనేటివి యాడ్ చేసుకోండి తగినంత. ఒకసారి బాగా కలిపేసుకోండి, అడుగు మాడకుండా ఉంటుంది. దగ్గరికి వచ్చేసింది కాబట్టి కొంచెం ధనియాల పొడి అనేది యాడ్ చేస్తున్నాను. బాగా కలిపేసుకోండి. చూడండి, easy and tasty egg curry అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. Bye bye.